ప్రతి ఒక్కరికి జీవితంలో ఒకే ఒక లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యం ఏంటంటే ఒక మంచి జీవితం, కుటుంబానికి భద్రత, పిల్లలకు మంచి చదువు, భవిష్యత్తులో సమస్యలు లేకుండా జీవించడం. అయితే మనం ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు మిగలడం లేదు. ఎందుకంటే మనం దాన్ని ఎలా వాడాలో నేర్చుకోలేదు. ఇక్కడే వస్తుంది పర్సనల్ ఫైనాన్స్, అంటే వ్యక్తిగత ఆర్థిక నిర్వహణ. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం డబ్బును ఎలా పథకం ప్రకారం వాడాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, భవిష్యత్తును ఎలా ప్లాన్ చేయాలి. ఇవన్నీ సరళమైన పద్ధతిలో మీకు చెప్తాను. పర్సనల్ ఫైనాన్స్ అంటే ఏమిటి? పర్సనల్ ఫైనాన్స్ అంటే మన సంపాదన, ఖర్చులు, పెట్టుబడులు, సురక్షిత భవిష్యత్తు కోసం మనం వేసే ప్లానింగ్. ఇవి నాలుగు ప్రధాన భాగాలుగా ఉంటాయి. ఫస్ట్ది ఇన్కమ్, సెకండ్ వన్ ఎక్స్పెన్సెస్ అంటే ఖర్చులు, థర్డ్ వన్ సేవింగ్స్ అంటే భద్రపరచుకోవడం, ఫోర్త్ వన్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పెట్టుబడులు పెట్టడం. ఈ నాలుగు పిల్లర్స్ పైనే మన ఆర్థిక భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. డబ్బును ఎలా ప్లాన్ చేయాలి? మన మంత్లీ శాలరీ వచ్చినప్పుడు మొదలు పెట్టాలి ఫైనాన్స్ ప్లానింగ్. అలా కాకుండా మిగిలినదంతా పొదుపు చేస్తా అని కాదు, మొదట సేవ్ చేయాలి, తర్వాత ఖర్చు చేయాలి. ఒక బేసిక్ ఫార్ములా చెప్తాను, దీన్ని ఫాలో అవ్వండి. Fifty thirty twenty rule. Fifty percent అవసరాల కోసం అంటే రెంట్, బిల్స్, ఫుడ్ ఎక్సెట్రా అనమాట. థర్టీ పర్సెంట్ ఆనందాల కోసం అంటే movies, trips, shoppings etcetera. Twenty percent పొదుపు అండ్ పెట్టుబడుల కోసం వినియోగించండి. ఈ విధంగా బడ్జెట్ని ప్రిపేర్ చేస్తే డబ్బు ఎక్కడ పోతుందో తెలుస్తుంది, అప్పుడే దాన్ని కంట్రోల్ చేయవచ్చు. పొదుపు ఎందుకు అవసరం? పొదుపు అంటే ఎప్పుడూ ఉపయోగపడే జాతీయ సంపద. ఆపత్కాలంలో ఎప్పుడైనా రావచ్చు, ఉద్యోగం పోవచ్చు, ఆరోగ్య సమస్యలు రావచ్చు, కుటుంబ అవసరాలు ఎక్కువ అవ్వచ్చు. ఒక చిన్న ఈఎంఐ మాత్రమే ఆలస్యం అయితే penalties, mental stress, financial collapse అన్నీ వస్తాయి. అందుకే ఎమర్జెన్సీ ఫండ్ ఉండాలి. కనీసం ఆరు నెలల ఖర్చులకు సరిపడే డబ్బు దాచి ఉంచాలి. పొదుపు అంటే భవిష్యత్ గెలుపు కోసం వేసే పునాది అని గుర్తుంచుకోండి. పెట్టుబడులు డబ్బు వృద్ధి మంత్రం. పొదుపు మాత్రమే చాలదు, దాన్ని పెంచడం కూడా తెలుసుకోవాలి. అదే పెట్టుబడి. కొన్ని ప్రాధాన్యత పొందిన పెట్టుబడి మార్గాలు మీకోసం తెలుపుతాను. మ్యూచువల్ ఫండ్స్, సిప్స్ అంటే సిస్టమా systematic investment plans, gold, fixed deposit, stock market. కానీ అర్థం చేసుకుని, రిస్క్ అంచనా వేసుకుని డిసిప్లిన్తో పెట్టుబడి పెట్టాలి. కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనే మాయాజాలం ఉంది. చిన్న మొత్తాలు కూడా పద్ధతిగా పెడితే భవిష్యత్తులో పెద్ద మొత్తం అవుతాయి. ఫైనాన్షియల్ గోల్స్ ఎలా పెట్టుకోవాలి? గమ్యం లేకుండా ప్రయాణం మొదలు పెట్టలేం. అలాగే డబ్బు కూడా గమ్యంతోనే ఉండాలి. గోల్స్ను సెట్ చేసుకోండి. ఎగ్జాంపుల్స్: గోల్ నెంబర్ వన్ పిల్లల చదువు, గోల్ నెంబర్ టూ సొంత ఇల్లు, goal number three retirement, goal number four hospital expenses. ప్రతి గోల్కి ఒక target amount, time period and saving plan ఉండాలి. అప్పుడు మన డబ్బు మనతో పాటు మన లక్ష్యాలను కూడా చేరుకోగలదు. మిస్టేక్స్ చేస్తే మీ డబ్బు మీ దగ్గర నిలవదు అని గుర్తుంచుకోండి. చాలామంది చేసే పొరపాట్లు: క్రెడిట్ కార్డ్స్పై ఎక్కువ డిపెండ్ అవ్వడం, ఎలాగైనా సంపాదిద్దాం అనే తాపత్రయంతో స్కామ్స్ చేయడం, బడ్జెట్ లేకుండా ఖర్చు చేయడం, ఫ్యాషన్ కోసం అప్పులు చేసేయడం, ఇవన్నీ డబ్బును నాశనం చేసేస్తాయి. డబ్బు మన కోసం పనిచేయాలి, కానీ మనం దానికి పని వాళ్ళ మారకూడదు.
చిన్న మార్పులు గొప్ప ఫలితాలను ఇస్తాయి. ప్రతి నెల ఒక చిన్న పొదుపు ప్రారంభించండి. బడ్జెట్ ప్రిపేర్ చేసుకోండి. అవసరం లేని ఖర్చులు తగ్గించుకోండి. ఒక్క పెట్టుబడి అయినా మంత్లీ చేయండి. మీకు మీరే టార్గెట్ పెట్టుకోండి. చిన్న మార్పులు కూడా ఒక గొప్ప భవిష్యత్తుకు మార్గాన్ని ఇస్తాయని గుర్తుంచుకోండి. పెద్ద సంపదలు ఒక్క రోజులో రావు, కానీ మంచి పద్ధతులు పాటిస్తే చిన్న సంపాదన కూడా పెద్ద భవిష్యత్తును నిర్మించగలదు. ఆర్థిక స్వాతంత్రం అనేది ఉద్యోగం వదిలేసిన తర్వాత కాదు, మనం డబ్బును నియంత్రించే రోజే మొదలవుతుంది. మీరు మీ డబ్బును ప్రేమిస్తే అది మీ జీవితాన్ని ప్రేమిస్తుంది. ఇప్పుడే మొదలు పెట్టండి మీ వ్యక్తిగత ఆర్థిక ప్రయాణాన్ని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీన్ని పది మందికి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ నిర్ణయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్లో రాయండి. ఈ ఇంకా ఎలాంటి మరిన్ని వీడియోల కోసం తెలుగు ఫ్యాక్ట్ పల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. That's it all today for guys. మరో నిజంతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.